నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో 1430 ఓట్లు పోస్టల్ బ్యాలెట్స్, అంటే ఎన్నికల విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులందరూ తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలో ఈ నెల 5 నుంచి రేపటి వరకు, అంటే 8వ తేదీ వరకు ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ కొనసాగుతుంది. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జిల్లా ఎన్నికల అధికారిని, జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా గారి నేతృత్వంలో జిల్లా యంత్రాంగం, అంటే మాస్టర్ ట్రైనర్ పడాల తిరుపతితో పాటు నోడల్ అధికారి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్కేఎన్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ అశోక్ గారితో పాటు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ ప్రక్రియలో పార్టిసిపేట్ అయి సమర్థవంతంగా పోస్టల్ బ్యాలెట్ను ప్రతి ఉద్యోగి వినియోగించుకునే విధంగా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లాలో, అంటే నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని కోరుట్ల, జగిత్యాల సెగ్మెంట్ పరిధిలో మొత్తం 2105 ఓట్లు ఉండగా, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ధర్మపురి నియోజకవర్గంలో 921 ఓట్లు ఈ పోస్టల్ బ్యాలెట్స్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ సందర్భంలో దాదాపుగా 70% పైగా ఈ పోలింగ్ ప్రక్రియ పూర్తి కావస్తుంది. మరి రేపట్లోగా ఈ 100% ఓటింగ్ పూర్తి కావాలని ఒకవైపు జిల్లా యంత్రాంగం పక్షాన, మరోవైపు స్వీప్ పక్షాన ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించాల్సింది ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
Nodal officer for this felicitation center. My name is MD Tafazzul Hussain, Divisional Administrative Officer, RD Office, Jagtial. ఇది ఫెలిసిటేషన్ సెంటర్ 3 రోజుల నుంచి, గత 3 రోజుల నుంచి నడుస్తున్నది. చాలా చురుకుగా మంచిగా అందరూ వచ్చి చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, మన ఎంప్లాయీస్ కూడా వచ్చారు, చేసారు. అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు కూడా వచ్చి దీని ఓటు పాల్గొంచి పోస్టల్ బ్యాట్ వాళ్ళు యూజ్ చేసుకున్నారు. ఇంకా మనవి ఏమైందంటే మళ్ళీ రేపటిదాకా మొత్తం చేసి 100% చేయమని కలెక్టర్ మేడం గారు కూడా తెలియజేయని నేను విజిట్ చేసిండ్రు. ఆయన మేడం కూడా సాటిస్ఫై అయినారు. ఇంకా మేము చేస్తున్నాం. అందరు మెసేజ్లో పంపిస్తాం డిస్ట్రిక్ట్ ఆఫీసర్లకు, త్వరగా చేసి మీ స్టాఫ్లకు పంపమని కోరినైనది సార్. మా డిస్ట్రిక్ట్ కాదు, మా అసైన్మెంట్ జగిత్యాల అసైన్మెంట్ సెగ్మెంట్. అంటే పోస్టల్ బ్యాలెట్ ఉద్దేశం ఏంటంటే ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండని వాళ్ళు డ్యూటీకి పోతారు కదా, ఆ ఉద్దేశం కొరకు పోస్టల్ బ్యాలెట్ యూజ్ అవుతుంది. వాళ్ళు వచ్చి చేసి యూజ్ చేసుకొని పోతే పోస్ట్ మనం అక్కడ డ్యూటీ చేసినప్పుడు ఇబ్బంది పడాలని ఉద్దేశం సార్. ఎసెన్షియల్ సర్వీస్ ఆరుగురు, అందులో ఒకటి ఓటేసారు.
13వ తారీఖున జరగబోయేటువంటి ఈ పార్లమెంటరీ ఎలక్షన్ డ్యూటీలో ఉంటారు కాబట్టి వాళ్ళ ఓటును ముందే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఇక్కడ సంబంధిత పోస్టల్ బ్యాలెట్ సెంటర్లో, ఏది ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో వాళ్ళ యొక్క ఓటును వినియోగించుకునే విధంగా గౌరవ కలెక్టర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా ముఖ్యంగా ఎవరైతే మనకు సంబంధిత సేమ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకు ఈసారి 12A ద్వారా ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ను కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళు ఏ పోలింగ్ స్టేషన్లో అంటే వాళ్ళ రిలేటెడ్ వాళ్ళు ఏదైతే పోలింగ్ స్టేషన్ చెందిన మన ఏది మన ఈ కాన్స్టిట్యున్సీకి చెందిన వాళ్ళు, సంబంధిత కాన్స్టిట్యున్సీకి చెందిన వాళ్ళ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు పోలింగ్ డే రోజు మే 13వ తారీఖు నాడు వాళ్ళకు సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్లోనే ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకుంటారు. కానీ ఇతర పోలింగ్ స్టేషన్లో ఏది కాన్స్టిట్యున్సీలో డ్యూటీ చేసే వాళ్ళు ఈ ఓటును ముఖ్యంగా ఎసెన్షియల్ సర్వీసెస్తో పాటుగా ఉద్యోగులు ఓటు హక్కును వినియోగించుకునే ఉద్దేశంతో మనకు ఫామ్ 12 ద్వారా ఎవరైతే పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల జగిత్యాల పాత బస్టాండ్ దగ్గరగానే ఉంది. దీనికి సంబంధించినటువంటి రూమ్ నెంబర్ 4, అదేవిధంగా రూమ్ నెంబర్ 7లో ఈ ఓటర్ ఫెలిసిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. గత 3 రోజులుగా ఈ మన సంబంధిత ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ ద్వారా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఓటు హక్కును కల్పించడం జరిగింది. వాళ్ళు వచ్చి ఓటు చేసుకుంటున్నారు. రేపు అంటే 8వ తారీఖు, మే 8వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఈ ఓటు చేసుకునే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఆదేశానుసారం రేపు సాయంకాలం వరకు ఈ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే ఓటు చేసుకోలేదో సంబంధిత అధికారులు, నోడల్ అధికారుల ద్వారా సమాచారాన్ని పొంది డెఫినెట్గా మనకు సంబంధించినటువంటి ఓటు హక్కును మనం వినియోగించుకొని మనకు సమాజానికి ఆదర్శంగా నిలిచి ఉద్యోగులు సైతం ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటుగా మనకు సమాజానికి మనం ఓటు యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేసి ఆదర్శంగా నిలవాలని ఉద్దేశంతో గౌరవ కలెక్టర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మేము అందరం కూడా వారిని ప్రమోట్ చేసే విధంగా మనకు సంబంధిత నోడల్ ఏజెన్సీ ద్వారా పోస్టర్ ఏది ఫేస్బుక్, ట్విట్టర్, అదేవిధంగా వాట్సాప్ల ద్వారా సమాచారాన్ని పంపిస్తున్నాం. ఇప్పటికి వాళ్ళకు ఫోన్ మెసేజ్, SMS ద్వారా కూడా మీ ఎలక్షన్కి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ రెడీగా ఉంది, మీరు సంబంధిత పోలింగ్ స్టేషన్లో పలానా రూమ్ నెంబర్లో ఓటు చేసుకోమని కూడా ప్రతిరోజు ఇది అంటే ఒకవేళ నిన్న ఈ రోజు వేయకపోయినా వాళ్ళకు రేపు కూడా మళ్ళీ SMS ద్వారా అది వెళ్ళి ఓటు చేసుకునే విధంగా వాళ్ళను అలర్ట్ చేయడం జరుగుతుంది.
మేమందరం ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ సక్రమంగా నిర్వహించుకున్నందుకు ప్రభుత్వ విధులు నిర్వర్తిస్తూ ఎలక్షన్ల రోజు ఓటు హక్కు వినియోగించుకోలేని వారికి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి వారికి ఆటంకాలు లేకుండా, ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పీస్ఫుల్గా సవ్యంగా 5 నిమిషంలో పోస్టల్ బ్యాలెట్ పేపర్ వేసి వారు ఉద్యోగస్తులు అందరూ కూడా సంతృప్తి వెలిబుస్తున్నారు. ఇంకా వేయని వాళ్ళు ఉంటే తొందరగా వచ్చి వేయండి.